హాయ్ అండి, హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా మన ఛానల్ వచ్చేసి Bhavani neredimelli vlogs అండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంక ఈరోజు వీడియో ఏంటి అని చూస్తున్నారా? మొలకలు చూస్తున్నారు కదా, ఇది చాలా చాలా హెల్దీ అండి. మొలకలు అనేవి హెల్దీ అంటారు కదా. అయితే ఈ మొలకలు అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈజీగా, ఈ స్ప్రౌట్స్ మేకర్ గురించి అయితే నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను, చూపించబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూసేయండి, చాలా యూస్ఫుల్గా ఉంది. ఓకేనా? ఎండ్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? ఇంకా స్టార్ట్ చేద్దాం. చూడండి, ఈ పార్సిల్ అయితే మీషో నుంచి అయితే వచ్చిందన్నమాట. ఈ పార్సల్ని అయితే ఓపెన్ చేద్దాం ఇప్పుడు. మా వారైతే ఓపెన్ చేస్తున్నారు పార్సెల్, మీకైతే చూపిస్తారు చూడండి. చూసారా? ఇదేనండి స్ప్రౌట్స్ మేకర్ అన్నమాట. చాలా బాగుంది కదా. మీకు ఒక్కొక్కటిగా అయితే ఓపెన్ చేసి చూపిస్తా అండి మొత్తం క్లియర్గా. ఈ బాక్స్ అయితే చూడండి, ఇందులో ఇది మనం మూడు రకాలుగా యూస్ చేసుకోవచ్చు. స్మాల్, మీడియము, లార్జ్, ఆ విధంగా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. స్మాల్ అంటే ఒక్క బాక్స్ పెట్టుకొని, లార్జ్ అంటే రెండు బాక్సులకి, సారీ మీడియం అంటే రెండు బాక్సులు, లార్జ్ అంటే మూడు బాక్సులు అండి. మొత్తం 3 కంటైనర్స్ అయితే వచ్చినాయి అన్నమాట టోటల్గాని. స్ప్రౌట్స్ డైట్ చేసే వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుందండి. చాలా సింపుల్ అన్నమాట. ఇంట్లోనే మనం హెల్తీగా స్ప్రౌట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మధ్య కాలంలో అయితే స్ప్రౌట్స్ డైట్ చాలా మంది ఫాలో అవుతున్నారు. మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్తున్నానండి, చూపిస్తున్నాను. చాలా చాలా ఈజీగా ఉంది ప్రాసెస్ కూడా. ఇది క్యాప్ ఓపెన్ అవుతుందండి. క్యాప్ అయితే మనం ఓపెన్ చేసుకోవాలి స్ప్రౌట్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు. అది ఎట్లా అనేది కూడా నేను చూపిస్తా చూడండి. ఇవి 3 కంటైనర్స్ అయితే వచ్చినాయి అన్నమాట. ఇది లాస్ట్ అన్నమాట, లాస్ట్ బౌల్ లెక్క ఉంటుంది. ఇందులో వాటర్ వేయాలండి. ఓకేనా? ప్రాసెస్ అంతా కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. మనకి ప్రోడక్ట్ అయితే ఇలా వచ్చింది, చాలా బాగా వచ్చింది అన్నమాట. క్వాలిటీ కూడా బాగుందండి. ఓకేనా? ఇంకెలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను నేను శనగలండి. ఇవి శనగలను అయితే ఓవర్ నైట్ మొత్తం నానబెట్టాను.
సోక్ చేసుకున్న తర్వాత, అది నానబెట్టిన తర్వాత చూడండి, మీకు ఇప్పుడు స్ప్రౌట్ మేకర్ అయితే చూపిస్తున్నా కదా. చూడండి, 3 కంటైనర్స్ అని చెప్పినా కదా, అంటే లాస్ట్ దాంట్లో అయితే మనం వాటర్ పోసుకునేదండి అది. ఓకేనా? ఇంకా ఓపెన్ చేసుకున్నాక నేను ఒక్కటే ఐటెం తీసుకున్నాను కదా, ఇక్కడ శనగలు ఒక్కటే తీసుకున్నాను, అందుకనేసి నాకు ఒక్కటైతే సరిపోతుంది. అందుకనేసి నేను ఒక్కటే ప్రిపేర్ చేసుకుంటున్నా. మీరు 3-4 రకాలు చేసుకుంటే ఆ రెండు కూడా పెట్టుకోవచ్చండి. ఇంక ఇందులో లాస్ట్ బౌల్ అయితే ఏది ఉందో అందులో అయితే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక కంటైనర్ అయితే అందులో పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత అటాచ్ అవుతుంది. అది చక్కగా అటాచ్ చేసుకుని ఆ క్యాప్ అనేది ఓపెన్ చేసేసుకోవాలండి. రెడ్ క్యాప్ ఉంది కదా, ఆ రెడ్ క్యాప్ అనేది ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇవి నానబెట్టిన శనగలు అయితే ఉన్నాయో అవి అందులో వేసుకోవాలండి. ఒకసారి వాష్ చేసుకుని చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే వాటర్లో నుంచి తీసుకొని ఆ కంటైనర్లోకి అయితే వేసుకోవాలి. మొలకలు అనేవి చాలా హెల్దీ అంటండి. అంతేనండి, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఈ క్యాప్ అయితే ఇలా ఓపెనే ఉంచాలండి, క్లోజ్ చేయకూడదు. ఓకేనా? పక్కకు పెట్టుకోండి. అదే మనం మూడు పెట్టుకున్నట్లయితే మాత్రం ఆపోజిట్ ఆపోజిట్ పెట్టుకోవాలి. ఆ క్యాప్లు ఉన్నవి అన్నీ ఒకే చోటుకు పెట్టకూడదు. ఓకేనా? ఇంకేంతేనా అండి. ఇట్లా అయితే నేను ఒక్క దాంట్లో వేసిన కాబట్టి లిడ్ అయితే పెట్టేసుకున్నాను పైన. మిగిలిన రెండు సెపరేట్గా అట్లానే ఉన్నాయి. మనం వేరే కూడా ప్రిపేర్ చేసుకుంటే అవి కూడా పెట్టేసుకోవచ్చు. వేరే ఏం ప్రిపేర్ చేస్తలేదు కదా, ఒక శనగలు మాత్రమే వేసిన, అందుకనేసి లిడ్ అయితే పెట్టేసి ఇంకా పక్కన పెట్టేయాలండి. పక్కన పెట్టేసిన 24 అవర్స్కి అయితే మీకు చూపిస్తున్నా చూడండి మొలకలు ఎట్లా వచ్చినాయో. అంటే ఒక డే ఒక నైట్ అన్నమాట. మొలకలు అయితే చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా, నిజంగా సర్ప్రైజ్ అండి. చాలా అమేజింగ్గా ఫీల్ అయ్యాను నేనైతే, వావ్ ఎంత బాగా వచ్చినాయో అని. చూడండి చిన్న చిన్న మొలకలు ఒక్కొక్కటి పెద్దగా కూడా వచ్చినాయి అన్నమాట. నార్మల్గా ఈ సైజు మొలకలు అయితే సరిపోతాయండి తినేటందుకు. చూపిస్తా చూడండి.
ఒక డే అండ్ నైట్ అంటే 24 అవర్స్ అండి. 24 అవర్స్లో ఈ విధంగా అయితే మనకు మొలకలు వచ్చినాయి. ఇవైతే మనకి తినేటానికి సరిపోతాయి. మనకి ఇంకా పెద్దవిగా కావాలి అంటే మాత్రం ఇంకొక నైట్ కూడా ఉంచి నేను చూపించిన చూడండి. ఇంకొక 12 అవర్స్ ఒక నైట్ మాత్రం ఉంచి మీకు చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు చూడండి, ఇవి ఇంకా పెద్దగా వచ్చేసినాయి. ఇంత పెద్ద పెద్ద మొలకలు రావాల్సిన అవసరం లేదు కదా మనకి. చాలా పెద్దగా మొలకలు వచ్చినాయి ఇవి. అంటే ఒక డే, ఒక నైట్, ఇంకొక డే అన్నట్టు మొత్తం 36 అవర్స్ అయితే ఇంత పెద్ద మొలకలు వస్తున్నాయండి. మనకి 24 అవర్స్ అయితే సరిపోతుంది. ఒక డే ఒక నైట్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఒక నైట్ మాత్రం అవి నానబెట్టుకోవాలండి. ఓకేనా? ఒక నైట్ శనగలు నానబెట్టి అవి వేసిన తర్వాత ఒక డే ఒక నైట్ ఉంచితే సరిపోతాయండి. మంచిగా మొలకలు వచ్చేస్తాయి. బాగుంది కదా, చాలా ఈజీగా ఉంది కూడా ప్రాసెస్, చాలా బాగుంది. మీకు కూడా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you. Thank you for the watching. Bye bye.